ఈ రోజు మిత్రులారా, చాలా మంది అంబేద్కర్ యొక్క చాలా చోట్ల విగ్రహాలు పెడుతున్నారు, చాలా మంది ఆయన పేరు మీద సంఘాలు పెడుతున్నారు, ఆయన పేరు మీద లెటర్ హెడ్లు పెడుతున్నారు, ఆయన పేరు మీద విజిటింగ్ కార్డులు వేసుకుంటున్నారు. మేము అంబేద్కర్ కి సంబంధించినటువంటి సంఘం అని చెప్తున్నారు. వీళ్ళలో చాలా మంది నిజాయితీగా ఉన్నారు నిజమే, కానీ చాలా మంది తప్పుదారిలో ఉన్నారనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అంబేద్కర్ బొమ్మ వేసిన విజిటింగ్ కార్డుని కేవలం పైరవీ చేసుకోవడానికి, కేవలం బెదిరించడానికి, బ్లాక్ మెయిల్ చేయడానికి, కేవలం ఎమ్మెల్యే గారి దగ్గర డబ్బులు దండుకోవడానికి, ఆ డబ్బులు తీసుకుని జనానికి పంచిపెట్టి కమిషన్లు దోపడానికి, కేవలం మీ బతుకు తెరువుకి అంబేద్కర్ బొమ్మని వాడటం చాలా దారుణమని JAIBHARAT భావిస్తా ఉంది. ప్రతి ఏడాది ఆయన జయంతి వర్ధంతి జరపడం తప్ప దళితుల పరిస్థితి ఏంటి, వాళ్ళకి భూమి ఉందా, ఎవరికైనా 3-4 ఎకరాల భూమి లేనటువంటి పరిస్థితి ఉంది. మనం ఎక్కడున్నాం, మన హాస్టల్స్ ఎక్కడున్నాయి, ఆర్థిక వ్యవస్థలో మన పరిస్థితి ఏంటి, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ వచ్చా లేదా అనే విషయం మీద పోరాటం మీరు చేస్తారా, ఆలోచిస్తారా? కుల నిర్మూలన గురించి మీరు ఆలోచిస్తారని మేము ప్రశ్నిస్తున్నాం. అదేమీ లేకుండా కార్డులేసి తిరిగితే చాలా అన్యాయం కదా అని మేము అడుగుతా ఉన్నాం.